ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయము ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, మృదువైన మాట కోపమును చల్లారుస్తుంది. ఒక వ్యక్తి కోపముతో ఉన్నప్పుడు, తన యొక్క ఆలోచనలు చాలా తీవ్రముగా ఉన్నప్పుడు, అతని ఇంకా ప్రేరేపించినట్లుగా అతనికి విరోధముగా ఏదైనా మాట, అతని కోపము ఇంకా రేపే మాట మనము మాట్లాడినట్లయితే తను తర్వాత ఏమి చేస్తాడో తెలియదు. అయితే ఆ వ్యక్తి తన యొక్క ఆ కోపము నుండి దిగి అతడు సమాధాన పడాలంటే ఒక మృదువైన మాట అవసరమై ఉంటుంది. ఒక మాటలోనే మనము ఒక వ్యక్తి యొక్క తలంపును మార్చగలము. ఒక వ్యక్తిని నీవు తన యొక్క ఉద్రేకతలో, తన యొక్క కోపములో నుండి బయటకు తీసుకొని రావాలంటే ఒక్క మాట చాలు అని ఇక్కడ సామెతల గ్రంథకర్త చెప్పడము మనము గమనించగలము. అవును ప్రియులారా, కొన్నిసార్లు మనము చూసినట్లయితే మనము మాట్లాడే మాటను బట్టి ఎదుటివాడు తన యొక్క స్థితిని కోల్పోయి కోపములో ఇంకా ఏమి చేస్తాడో తెలియదు. అయితే కొందరు ఉంటారు, ఎదుటివాడు ఎంత కోపముగా ఉన్నను సరే, ఎంత వారిపై మండిపడినను సరే, నిదానముగా అతని కోపమునకు సమాధానమిచ్చే వారిగా, నిదానముగా అతన్ని నిమ్మలపరిచే వారిగా ఉంటారు. అలాంటి మాటలను, అలాంటి వ్యక్తిత్వమును కలిగిన వారుగా మనముండాలని ప్రభు ఈ రాత్రి మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. మన మాటలను బట్టి మనమెంత జ్ఞానము కలిగిన వారమో, మన మాటలే మనల్ని ఎంత బుద్ధిహీనులము అని మనకు చూపిస్తూ ఉంటాయి. నీవు దేవుని సన్నిధిలో నివసించే వ్యక్తిగా ఉన్నావు. అయితే నీవు బయటకు వెళ్ళినప్పుడు నీ మాటలు ఎలా ఉంటాయి? నీ మాటలు ఎదుటి వారిని సమాధానపరిచే మాటలుగా ఉన్నాయా?
నీ మాటలు ఎదుటి వారిని గాయపరిచేవిగా ఉన్నాయా అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నిన్ను నీవు పరీక్షించుకోవాలి. ఎదుటి వాడిని గాయపరిచి కోపమును తెచ్చి అతని యొక్క ఆత్మను దేవునికి విరోధముగా తీసుకొని వెళ్ళే మాటలు నీలో ఉన్నట్లయితే నీవు నిజముగా ఈ రాత్రికాల సమయమున నీ హృదయాన్ని ఒక్కసారి మరలా పరీక్షించుకొని దేవుని సన్నిధిలో నిన్ను నీవు సరిచేసుకోవాలి. నీ హృదయములో నుండి వచ్చే, నీ నోటిలో నుండి వచ్చే మాటలు ఎదుటి వారిని గాయపరిచినట్లయితే, అతని కోపము రేపినట్లయితే నీవు ఆ ఆత్మ కోసము జవాబుదారిగా ఉంటావని గ్రహించుకోవాలి. మృదువైన మాట కోపమును చల్లార్చును, కఠినమైన మాట కోపము, బుద్ధిహీనముగా మాట్లాడే మాట ఎదుటి వారిని గాయపరచును అని దేవుని యొక్క వాక్యము ఈ రాత్రి మనకు జ్ఞాపకము చేస్తుంది. నీవెలాంటి తలంపులతో ఎలాంటి కార్యములను నీవు మాట్లాడుచున్నావో ఈ రాత్రి ఒక్కసారి ఆలోచించుకోవాలి. నీ నోటి నుండి వచ్చే మాటలను బట్టి నీవు బుద్ధిమంతుడవా బుద్ధిహీనుడవా అని చెప్పగలరు. ఈ రాత్రికాల సమయమున ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును అన్న వచనము ప్రకారము దేవుని యొక్క కన్నులు లోకమంతా ఉన్నాయి, లోకమంతా సంచరిస్తూ ఉన్నాయి. జ్ఞానముగా నడుచుకునే వ్యక్తిపైన ఆయన యొక్క కన్నులు ఉన్నాయి. బుద్ధిహీనముగా నడుచుకునే వ్యక్తిని ఆయన చూస్తూ ఉన్నాడు అనేది ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు జ్ఞాపకము చేసుకోవాలి. నీ బుద్ధిహీనతను బట్టి, నీవు బుద్ధిహీనతతో చేసిన కార్యమును బట్టి ఎంతమందిని గాయపరిచినావో, నీవు మృదువైన మాట జ్ఞానముతో పలికిన దాన్ని బట్టి ఎంతమంది యొక్క జీవితాన్ని ఆశీర్వాదకరముగా చేసినావో అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నిన్ను నీవు ఒక్కసారి పరీక్షించుకోవాలి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమును మనము గమనించినట్లయితే, దావీదు సౌలుకు భయపడి అరణ్యములో తలదాచుకోవడానికి వెళ్ళాడు. ఆ సందర్భంలో దావీదుకు అలాగే అతని యొక్క పనివారికి ఆహారము అవసరమై నాబాలు అనేటటువంటి వ్యక్తి దగ్గరికి పంపించాడు. దావీదు ఒకానొక సందర్భములో నాబాలు యొక్క గొర్రెలను వారి యొక్క కాపరులు కాస్తున్నప్పుడు ఏ అపాయము కలగకుండా దావీదు యొక్క స్నేహితులు వారికి కాపలా కాచినట్లుగా మనము గమనించగలము. ఆ ఉద్దేశముతోనే నాబాలు దగ్గర విస్తారమైనటువంటి ఆహారము ఉన్నది, మనకు సరిపడినటువంటి ఆహారము తీసుకురండి అని దావీదు తన యొక్క పనివారిని పంపించాడు. అయితే నాబాలు దగ్గరకు వచ్చి కుశల ప్రశ్నలు అడిగి ఇలా దావీదు మమ్మలను పంపించాడు అన్నప్పుడు చేసినటువంటి మేలును మర్చిపోయినటువంటి నాబాలు, దావీదు ఎవడు, దేవుని కుమారుడా, ఎవడు తన యొక్క యజమానుల దగ్గర నుంచి పారిపోయినటువంటి వారు అనేకులు ఉన్నారు కాబట్టి వారెవరో నాకు తెలియదు, అడుక్కోవడానికి మా దగ్గరికి వచ్చారా అన్నటువంటి రీతిలో వారు హేళనకరముగా మాట్లాడి పంపించి వేసినప్పుడు ఆ మాట విన్నటువంటి దావీదు తన యొక్క పరివారాన్ని వెంట పెట్టుకొని నాబాలును చంపడానికి ప్రయాణమై వెళ్ళాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ సందర్భంలో నాబాలు యొక్క భార్య అయినటువంటి అబిగేయేలు చాలా బుద్ధి కలిగినటువంటిదిగా కనపడుతుంది మనకు. ఆమెకు తన యొక్క సేవకులు ఆ విషయాన్ని తెలియపరిచి నాబాలు భార్య అయిన అబిగాయేలు ఇట్లనెను, దావీదు అరణ్యములో నుండి మన యజమానుని కుశల ప్రశ్నలు అడుగుటకై దూతలను పంపగా అతడు వారితో కఠినముగా మాట్లాడెను. అయితే ఆ మనుష్యులు మాకెంతో ఉపచారము చేసినారు, మేము పొలములో వారి మధ్యను సంచరించున్నంతసేపు అపాయము గాని నష్టము గాని మాకు సంభవింపలేదు. మేము గొర్రెలను కాయనంతసేపు వారు రాత్రి బగలు చుట్టూ ప్రాకారముగా ఉండిరి. కాని వారికి అవసరమైనప్పుడు నాబాలు ఈ విధముగా మాట్లాడాడు కాబట్టి వారికి హాని చేయడానికి దావీదు బయలుదేరి వస్తున్నాడు అనగానే వెంటనే అబిగాయేలు పిండి వంటలను, రొట్టెలను, భోజనానికి ద్రాక్ష తిత్తులను ఇవన్నిటిని కూడా సిద్ధపరిచి దావీదును ఎదుర్కోవడానికి వెళ్ళి అబిగాయేలు దావీదును కనుగొని దావీదుకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదములు పట్టుకొని ఇట్లనెను, నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము. నీ దాసురాలైన నన్ను మాట్లాడనిమ్ము, నీ దాసురాలైన నేను చెప్పు మాటలు ఆలకించుము. నా ఏలినవాడా, దుష్టుడైనటువంటి ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు. అతని పేరు అతని గుణాలను సూచిస్తుంది. అతని పేరు నాబాలు.
మొరటితనము అతని గుణము. నా ఏలినవాడా, పంపించిన పనివారు నాకు కనబడలేదు. నా ఏలినవాడా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు ప్రాణహాని చేయకుండా యెహోవా నిన్ను ఆపియున్నాడు. నీ చేయి నిన్ను రక్షించిన మాట నిజమని యెహోవా జీవముతోడు నీ జీవముతోడని ప్రమాణము చేయుచున్నాను. నీ దాసురాలునైన నా తప్పు క్షమించుము. కాబట్టి కాబట్టి మృదువైనటువంటి మాట క్రోధాన్ని చల్లారుస్తుంది. నాబాలుని ఇతనికి కలిగినటువంటి సమస్తాన్ని కూడా చంపివేయాలన్నటువంటి ఆలోచనతో దావీదు బయలుదేరినప్పుడు అతని భార్య సుబుద్ధి కలిగినదిగా, మంచి జ్ఞానము కలిగినదిగా వెంటనే దావీదుకు సాష్టాంగ నమస్కారము చేసి ఈ తప్పు నాదని అని చెప్పినట్లుగా మనము గమనించగలము. కాబట్టి సమాధానకరమైనటువంటి మాట ఎటువంటి క్రోధాన్నైనా చల్లారుస్తుంది. వెంటనే దావీదు తన యొక్క మనస్సును మార్చుకొని వారి మీదున్నటువంటి కోపాన్ని తీసివేసుకొని వారిని చంపకుండా సమాధానముతో అక్కడి నుంచి వెళ్ళినట్లుగా మనము గమనించవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో జీవిస్తున్నటువంటి మనము కూడా ప్రభు యొక్క ప్రేమను ఇతరులకు కనపరుస్తూ సమాధానకరమైనటువంటి మాటలను గనక మనము మాట్లాడినట్టయితే మనకు శత్రువులు అంటూ ఎవరు ఉండరు. ఒకవేళ శత్రువుగా వారు ఊహించుకొని వారు ఊహించుకొని మన మీదికి వచ్చినప్పటికీ కూడా మన యొక్క మాట ఆ శత్రుత్వ భావాన్ని తీసివేసి స్నేహభావాన్ని కలిగిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి క్రీస్తు నామము పెట్టబడినటువంటి మనము క్రీస్తు చూపించినటువంటి ప్రేమను, క్రీస్తు పలికినటువంటి సమాధానకరమైనటువంటి మాటలు మనము కూడా పలకాలని ప్రభు ఈ రాత్రి మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అందుకనే మృదువైనటువంటి మాట క్రోధాన్ని చల్లారుస్తుంది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ యొక్క ఉద్రేకాన్ని బట్టి కానీ మాటలు అంటూ ప్రతి దాని మీద గనక వెళుతుంటే ప్రభు సెలవిస్తున్నాడు, మృదువైనటువంటి మాట క్రోధాన్ని చల్లారుస్తుంది. మన తోటి వారితో, ఇతరులతో సమాధానకరమైనటువంటి స్థితిలో మనము మాట్లాడాలని ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఎలాగున్నావో దేవుని యొక్క దృష్టి నీ పైన ఉన్నది. నీ జీవితమును ఆశీర్వదించేది, నీ జీవితములో ఆశీర్వాదమును తీసుకొచ్చేది నీ మాటలని నీవు గ్రహించుకొని దేవుని సన్నిధిలో నీవు నీ హృదయాన్ని సరిగా నిలబెట్టుకునేదానికి ప్రయత్నించమని ప్రభు ఈ రాత్రి నీతో మాట్లాడుచున్నాడు. బుద్ధిహీనమైన కార్యములు, బుద్ధిహీనమైన మాటలకు స్థలము ఇవ్వకుండా దేవుని కొరకు జీవించు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటూ అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడమైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈ రాత్రి మీరు మాకిచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు. అవును అయ్యా, ఈ లోకములో మృదువుగా మాట్లాడిన అనేటటువంటి ప్రతి మాట కూడా నాయన క్రోధాన్ని చల్లారుస్తుంది. కాబట్టి ప్రభువా, మేము మృదువైనటువంటి మాటలు మాట్లాడుతూ ఒకవేళ మా మీదికి ఎవరైనా క్రోధముగా వచ్చినా వారిని సమాధానపరిచేటటువంటి భాగ్యము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మాలో ప్రతి బిడ్డకు దయచేయండి. తండ్రి, నొప్పించేటటువంటి మాట అయితే అయ్యా క్రోధాన్ని రేపుతుంది అంటున్నావు ప్రభువా. అటువంటి మాటలు, దూషణకరమైన మాటలు మా నోటి నుండి రాకుండా మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను ముట్టి సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. తండ్రి, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చుమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో మీ బిడ్డలను బలపరిచి ఆ ప్రాంతాలకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.